గవర్నమెంట్కు తెలియనిది ఏమనగా, గవర్నమెంట్ మా తోటి డ్రైవర్ ఇలా కోల్పోయింది కాబట్టి గవర్నమెంటు ఖచ్చితంగా ఆటో డ్రైవర్లని కనుచూపు మేరకు అందరినీ ఆదుకోవాలని గవర్నమెంట్కు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఆటోలు నడవక చాలా ఇబ్బందికరంగా అయిపోతుంది మా బతుకు. బస్సులు చేయంగా చాలా ఇబ్బందికరం అవుతుంది. కాబట్టి ఇలా ప్రతి ఒక్క ఆటో డ్రైవరు ఆత్మహత్యలా లేకపోతే ఇంకోటి ఏదైనా సరే సమస్యలు తేల్చలేక పొద్దుగా లేచి మనం పోయి రెండు వందలు సంపాదన ఇలా సంపాదన లేకుండా ఇంటికి తిరిగి వచ్చి అప్పుల పాలై సంసారాలు మొత్తం ఆగమైపోతున్నాయి. గవర్నమెంట్కి వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే ఆ ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ని ఆదుకోవాలి. ఈ ఫ్రీ బస్సు అనేది మాకు చాలా నష్టమైంది. ఫ్రీ బస్సు ఖచ్చితంగా మీరు తీసేస్తే మాకు చాలా బాగుంటుంది. ఆటో డ్రైవర్లని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ప్రతి ఒక్క ఆటో డ్రైవరు ఇవాళ చాలా అంటే చాలా బాధాకరంగా ఉన్నాడు. కాబట్టి మేము అందరము భగత్ సింగ్ ఆటో యూనియన్ నుంచి మాట్లాడాల్సుకునేది ఒకటే ఏంటంటే, ఇవాళ మా తోటి డ్రైవరు ఆల్రెడీ ఆయన దోమల శ్రీనివాస్ సూరంపల్లి గ్రామానికి చెందినోడు.
దోమల శ్రీనివాస్.
ఆయన కూడా పాపం వాస్తవానికి అప్పుల బాధకే ఆయన ఆల్రెడీ చనిపోయిండు. కాబట్టి మరో మరణం జరగకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పేసి విన్నవిస్తున్నాం. Thank you.
గవర్నమెంట్కు తెలియజేయనిది ఒకటే, మా ఆటో డ్రైవర్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది కాబట్టి గవర్నమెంట్ స్పందించి ఈ తొందరలో ఈ ఫ్రీ బస్సులు అనేటివి మీ వీలైనంత వరకు తొందరలో తీసేస్తేనే బాగుంటుంది. ఈరోజు సూరంపల్లికి చెందిన దోమల శ్రీనివాస్ అనే వ్యక్తి హాస్పిటల్ చూపించుకోలేని పరిస్థితిలో, చాలా దారుణమైన పరిస్థితిలో మరణించడం జరిగింది. దీన్ని మేము అందరం ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. మాకు మాత్రం న్యాయం జరపాలి. తన ఇద్దరు కూతుర్లు, ఆయనకు న్యాయం జరిగేటట్టు గవర్నమెంట్ ఏదైనా చేయాలని మేము మా యొక్క విజ్ఞప్తి.